ఈ రోజు నువ్వు కృంగిపోతుండొచ్చు కమిలిపోతుండొచ్చు ఏడ్చుకుంటుండొచ్చు చిన్న బతుకు విలువ లేని బతుకు నాది ఒక బతికైన సస్తే పోయి చావు గురించి ఆలోచించుకోవచ్చు నువ్వు ఏ విధంగా దిగజారిపోయావో నీరు గారిపోయావో కృంగిపోయావో భయపడుకోబెడ్డా నా దేవుడి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు నా ఒట్టి మాటలు కాదు ఇవి నేను నా తలంపులో పలికిన మాటలు కాదు నా దేవుడిచ్చినటువంటి ఆలోచనలోంచి నేను పంచుకుంటున్నాను నీతో నా దేవుడిచ్చిన నుంచి పంచుకుంటున్నాను ఎలాంటి భేదంలో ఇక్కడికి వచ్చావు ఎంత కృంగిపోయి వచ్చావు ఇక్కడికి ఎంత ఏడ్చుకుంటా వచ్చావు ఎంత దిగులు పడతావు ఎన్ని మాటలు పడున్నావు ఇప్పటికే కానీ సరైన పని సరైన పని చేసావు సరైన నిర్ణయం తీసుకున్నావు మోసే దేవుని దగ్గరకు వచ్చావును యోసేపు దేవుని దగ్గరకు వచ్చావునో యాకోబు దేవుని దగ్గరకు వచ్చావునో సరైన దగ్గరికి వచ్చావు ఆయన కార్యం తప్పకుండా నువ్వు